నమస్తే అండి, welcome back to our channel. It's me Sushma. Friends, Sankranti పండుగ రాబోతుంది కదండి. అందరూ చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని పిండి వంటలన్నింటినీ కూడా సిద్ధం చేసుకుంటున్నారా? మరి ఈసారి సంక్రాంతి అయితే కీడు వచ్చిందని అంటున్నారండి. అది ఎంతవరకు నిజమో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ సంక్రాంతికి కీడు వచ్చిందని చాలా మంది ఒక కొడుకు ఉన్న వాళ్ళకి కీడు అని చెప్పేసి వారు ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కానీ గాజులను కానీ తీసుకొని వేసుకోవాలి అని అంటున్నారండి. ఇది అంతా నిజం కాదండి. ఏ శాస్త్రంలో కూడా ఈ విధంగా చెప్పబడలేదు. ఏ పండితులు కూడా ఈ విధంగా చేయాలని సూచించట్లేదండి. మనం చేతికి గాజులు వేసుకోవడం ఎంతో శుభప్రదమైనది. అంతేకాకుండా ముత్తైదుల చేతి నుండి గాజులను వేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఒకవేళ ఎవరైనా ముత్తైదులు మీకు అలా గాజులు ఇస్తే గనక వేసుకోండి. అంతేకాకుండా మీరైనా గాజులను కొనుక్కొని చేతి నిండుగా వేసుకోవచ్చు. కానీ ఇలా వేసుకోకపోతే మాత్రం ఏదో చెడు వస్తుంది, కీడు జరుగుతుంది అని మాత్రం నమ్మకండి. అదంతా నిజం కాదు. ఈ విధంగా చాలా పుకార్లు వస్తున్నాయి కదండి. ఆ పుకార్లన్నీ కూడా ఏ శాస్త్రంలో కూడా రాసిలేవండి. ఇదంతా కూడా ఎవరో పుట్టించి చెప్తున్నారు కాబట్టి వీటిని మనం నమ్మకూడదు. కేవలం మన పెద్దలు, పండితులు చెప్పే విషయాలను మాత్రమే మనం నమ్మాలండి. ఈ విధంగా వారి వారి బిజినెస్ పెంచుకోవడం కోసం ఇలాంటివన్నీ క్రియేట్ చేస్తూ ఉంటారు కాబట్టి వీటిని మనం నమ్మకూడదు. మీరు చక్కగా చేతి నిండుగా గాజులు వేసుకోండి. ఎవరైనా ముత్తైదు ఇస్తే అవి కూడా వేసుకోండి. వేసుకోకపోయినా కూడా పర్వాలేదు, కానీ తప్పకుండా ఇలా వేసుకోవాలి. వేసుకోకపోతే మాత్రం మన పిల్లలకు ఏదైనా చెడు జరుగుతుంది మాత్రం అని మీరు భావించకూడదండి. ఈ విషయాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా క్లారిటీగా తెలియజేయాలనుకున్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే గనక మీకు తెలిసిన పండితులు గాని సిద్ధాంతులు గాని ఉంటే వారిని కనుక్కోవచ్చండి. కాబట్టి ఏదైనా విషయాన్ని ఎవరైనా చెప్పినప్పుడు అందులో ఎంత మంచి ఉంది, చెడు ఉంది అనే విషయం గురించి మనం ఆలోచించాలి. అంతేకాకుండా దాని ద్వారా మనం జ్ఞానాన్ని పెంచుకోవాలి, నిజమేంటో తెలుసుకుని మసులుకోవాలి. ఈ వీడియో ద్వారా సంక్రాంతి కీడు, ఆడవాళ్ళు చేతికి గాజులు వేసుకోవాలి అనే విషయం గురించి మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి.